Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనం ఓయూ వద్ద ఉన్నాము. ఇక్కడ ఏదైతే ఓయూలో సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి చిరవాంఛ కోరిక నెరవేరిందని ఏదైతే అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ఏదైతే విడుదల చేసి చట్టబద్ధం చేశారో రేవంత్ రెడ్డికి పాలాభిషేకం అలాగే మిఠాయిలు పంచుకున్నటువంటి పరిస్థితి. సో మనతో మాట్లాడడానికి ఎన్ఎస్యూకి సంబంధించి చందనారెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి మేడం, ఇది ఈ సంబరాలు దేనికి సంబంధించి ఏంటంటే?
10 ఏళ్ల నిరంకుశ పాలన తర్వాత మొట్టమొదటిసారి Congress గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత విద్యార్థులకు పెద్ద ఎత్తున న్యాయం జరగబోతుంది.
నిరుద్యోగుల చిరకాల వాంఛైనటువంటి జాబ్ క్యాలెండర్ ను Congress ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టబద్ధం చేసి నిరుద్యోగులకు మేలు చేస్తున్న సందర్భంలో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆనంద రంగ వద్ద రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పుష్పాభిషేకం, పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈ రోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేసిన సందర్భంలో విద్యార్థులమైన మేమందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. విద్యార్థులకు న్యాయం చేస్తామని ఆ రోజు చెప్పినాం. ఈ రోజు విద్యార్థులకు న్యాయం చేసే విధంగా పెద్ద ఎత్తున జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేస్తున్నాం. ఇది అంతా Congress గవర్నమెంట్ రేవంత్ అన్న ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది మాకు ఒక పండుగ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఉత్సాహాన్ని మేము అందరం కలిసి స్వీట్లు పంచుతూ రేవంత్ అన్నకి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
నిరుద్యోగులందరూ కూడా తలనీరు నిరుద్యోగులు గతంలో 10 ఏళ్లలో ఏ పరీక్ష ఎప్పుడు ఉంటుందో, ఏమైతుందో, ఏ విధంగా ప్రణాళికాబద్ధంగా చదవాలో తెలియనటువంటి అయోమయ గందరగోళంలో ఉండేవాళ్ళు.
సో గత ప్రభుత్వం చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరగలేదంటారా? ఇప్పుడు నిరుద్యోగులందరూ హ్యాపీగా ఉన్నారని పరిస్థితి.
ఆ పరిస్థితిని గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి మహా సంకల్పంతో యూపీఎస్సీ చైర్మన్ ని సంప్రదించి ఆయనతో 2 గంటల భేటీ అయిన తర్వాత తెలంగాణ నిరుద్యోగులకు కూడా ఎటువంటి వివాదాలు లేని, చిక్కులు లేని నోటిఫికేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ జాబ్ క్యాలెండర్ ని రూపకల్పన చేసి ఈ రోజు అసెంబ్లీలో ప్రకటించడం అనేది నిజంగా అభినందనీయం.
డెఫినెట్ గా అండి. ఏంటంటే నిరంకుశ పాలన దొర తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నదే నీరు, నిధులు, విద్యార్థులకు విద్య కోసం అని. విద్యార్థులకు ఏ విధమైన న్యాయం జరగలేదు కాబట్టి బుద్ధి చెప్పి ఫామ్ హౌస్ కి పంపించేసారు. ఎవరికి న్యాయం జరగకుండా నోటిఫికేషన్స్ ఇవ్వకుండా దాంట్లో కూడా కాలయాపన చేసి ఉన్న పోస్టులను కూడా భర్తీ చేయకుండా 10 సంవత్సరాలు కాలయాపన చేసిన బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే.
అందుకే యావత్ నిరుద్యోగులందరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 30 లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా మరి సంబరాలు జరుపుకుంటున్నారు, ఆనందంగా ఉన్నారు.
ఇవాళ వేరు వేరు అని చెప్పేసి కుట్ర పండుతున్నా. కానీ మేము విద్యార్థులం, మేము తెలివి తక్కువ కాదు. మాకు కూడా అవగాహన ఉంది, సమాజం మీద అవగాహన ఉంది.
కాబట్టి నిరుద్యోగులారా, మరి అధైర్యపడాల్సిన అవసరం లేదు.
ఇద్దరిని ఈ రాష్ట్రం నుంచి తన్ని తరిమేస్తాము.
ఈ నిరుద్యోగుల యొక్క గందరగోళ పరిస్థితి అనేది ఉండదు.
ఆల్రెడీ బీఆర్ఎస్ ని తరిమినాము, మళ్ళీ కేంద్రంలో కూడా తరిమే విధంగానే విద్యార్థులందరం కలిసి ఫైట్ చేస్తానికి కూడా రెడీగా ఉన్నాము.
చక్కగా పుస్తకాలు పట్టుకొని లైబ్రరీలో పోటీ పరీక్షల కోసం కుస్తీ పడాల్సిందిగా నిరుద్యోగ జేఏసీ తరఫున Congress అధికార ప్రతినిధిగా మీ అందరినీ నేను కోరటం జరుగుతుంది.
ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చినాకనే విద్యార్థులకి న్యాయం జరుగుతుందని ఏర్పడే 7 నెలలుగా మేము ఇచ్చి చూపించడం జరిగింది.
సో ఏదైతే మీరు చట్టబద్ధలు ఇప్పుడు ఏదైతే చట్టబద్ధం చేస్తున్నారో దీనికి సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే మొత్తం కాపీ కొట్టింది, జాబ్ క్యాలెండర్ ఏం చేసింది లేదని.
కాపీ అంట. వాళ్ళు అసలు ఏమైనా చేస్తే కదా మేము కాపీ కొట్టడానికి ముందు, కనీసం వాళ్ళు ఏమైనా చేస్తే కదా కాపీ కొట్టడానికి ముందు. వాళ్ళు ఏమి చేయకుండా ఇవాళ మేము చేస్తున్న వాటిని అడ్డుకొనడం కోసం అసెంబ్లీని కూడా జరగనీయకుండా చప్పట్లు కొడుతూ, విజులు వేస్తూ, కేకలు వేస్తూ వాళ్ళు చేస్తున్న అంతా మేము అందరం చూస్తూనే ఉన్నాం. మాకు పూర్తి అవగాహన ఉన్నది. సిగ్గు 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 KCR, ఇక చాలు, నీ పాలన చాలు, నువ్వు ఇక బజ్జో బుజ్జి అని చెప్పేసి మేము తెలియజేస్తూ జై Congress.
ఓకే. సో మనతో పాటు మానవతరాయ్ ఉన్నారు. మానవతరాయని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మానవతరాయ్ గారు, ఏదైతే చట్టబద్ధంలో ఇప్పుడు ఏదైతే అసెంబ్లీలో మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది నిరుద్యోగుల చిరకాల వాంఛ.
10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ వేయండి, మేము నిరుద్యోగులు అయోమయానికి గురవుతున్నాం, ఏ పరీక్ష ఎప్పుడు ఉంటుందో తెలియని పరిస్థితి, గందరగోళం ఉంది అని అంటే వాళ్ళు పట్టించుకోలేదు. మేము చేసి పోరాటాలు చేసినా మా మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారు. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు Congress ప్రభుత్వం అడగకుండానే నిరుద్యోగులు ఒక అయోమయం తొలగించాలనే దృక్పథంతో ఇలా అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టి అందులో భారీ నోటిఫికేషన్లను విద్యార్థులు నిరుద్యోగులకి అందివ్వబోతుంది. ఈ శుభ సందర్భంలో ఆర్ట్స్ కళాశాల వద్ద మేము రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పుష్పాభిషేకం, పాలాభిషేకం చేసి వారి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. నిరుద్యోగులందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు 30 లక్షల మంది నిరుద్యోగులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా సంతోషంగా సంబరాల్లో ఉన్నారు. ఒక ప్రణాళికాబద్ధమైన చదువులు ఈ రోజు ఉంటాయి జాబ్ క్యాలెండర్ ద్వారా. జాబ్ క్యాలెండర్ అనేది ఏంటంటే ఒక రాచమార్గం నిరుద్యోగికి. గతంలో చదువుకోవాలంటే, పోటీ పరీక్షలకు సిద్ధపడాలంటే ఒక ముళ్ళబాట, కంచెబాట ఉండేది. ఆ కంచెబాటను తొలగించడమే రాచమార్గమే ఇవాళ జాబ్ క్యాలెండర్ అని ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ జాబ్ క్యాలెండర్ని సద్వినియోగం చేసుకుని సమయాన్ని వినియోగం చదువుకొని మంచి ఉద్యోగస్తులు కావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరటం జరుగుతుంది.
సో మరొక అంశం ఏమిటంటే ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యుఎస్ పర్యటన వెళ్తున్నారు, సో వెళ్ళబోతుంటారు, దీనికి బీఆర్ఎస్ నాయకులు ఏమంటారు, మీరు వచ్చేసరికి మీ సభ్యత్వం కూడా రద్దు అవుతుందని అంటారు, దీన్ని ఎలా చేస్తారు?
వాళ్ళు తట్టుకోలేక, ఎందులో వేలెత్తి చూపలేక, రైతుల అంశంలో వేలెత్తి పెడదామంటే 2 లక్షల రుణమాఫీ అయింది. నిరుద్యోగుల అంశంలో వేలు పెడదామని చూస్తే 2 లక్షల ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలకి భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ వేయడం జరిగింది. ఇంకెక్కడ వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక కూలగడతాం అంటారు. కూలగొడతాం అంటే నిరుద్యోగులు, ప్రజలు, రైతులు మేము నిలబెడతాం అంటున్నారు. దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? వాళ్ళ పార్టీ మునిగిపోతుంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగింది చూశారు. ప్రజలకు విశ్వాసం లేదు. 14 స్థానాల్లో 3వ స్థానానికి పడిపోవడం జరిగింది. డిపాజిట్లు కూడా రాలేదు. కాబట్టి ఆ మనోవేదనలో పిచ్చెక్కి ఎర్రగడ్డకు పోయే స్థితిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి దాన్ని అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ముఖ్యంగా ఏదైతే మీ నల్గొండ నేతలు అలాగే ఖమ్మం నేతలే ముఖ్యంగా ఉన్నారు, అది చూసుకోండి అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
తప్పది అసత్య ప్రచారం. Congress నాయకులంతా కూడా ఐక్యంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి మద్దతు తెలుపుతున్నారు. అందరూ ఐకమత్యంతో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నారు. ఏదైతే యూత్ డిక్లరేషన్ లో ప్రియాంక గాంధీ గారు వచ్చి ప్రకటించారో, రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే ఈరోజు జాబ్ క్యాలెండర్ వేయడం జరిగింది. ఖమ్మం జిల్లా నేతలు, నల్గొండ జిల్లా నేతలు వాళ్ళు ఏదో చేస్తారంటే ప్రజలు, నిరుద్యోగులు ఊరుకోరు. ఎవడైతే ఈ కూతలు కూసిండో వాళ్ళ మీద నిరుద్యోగులు, ప్రజలు తిరగబడతారు, వాళ్ళకు అసలు గోరీ కడతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఓకే, thank you Mamata. So మరికొంతమంది నేతలు కూడా ఉన్నారు, సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, చెప్పండి మీ జాబ్ క్యాలెండర్ ఏదైతే చట్టసభలో చట్టబద్ధం చేస్తున్నారో, సో దీనిపై ఏం చెప్తారు?
ఈరోజు నిజంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ నిరుద్యోగ లోకానికి కానీ విద్యార్థులకు కానీ సువర్ణాక్షరాలతో లిఖించవలసినటువంటి రోజు ఈ రోజు అని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఏ విద్యార్థి లోకం అయితే 10 ఏళ్ల నుంచి ఇది ఒక కలగా మిగిలిపోవడం జరిగింది. Congress పార్టీ దీన్ని ఇనిషియేట్ తీసుకొని ఈ రోజు చేయడం అనేది అన్ని వర్గాల అన్ని వర్గాల విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఈ రోజు అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకనైనా మీరు బీఆర్ఎస్ నాయకులు మీరు వీటిని Congress పార్టీని విమర్శించడం మానేసి ఈ కార్యక్రమాన్ని తక్షణమే మానుకొని మీకు ఎటువంటి ఆస్కారం లేదు. రైతులను 100% 2 లక్షల రుణమాఫీ చేసి రైతు పక్షపాతి, అదేవిధంగా నిరుద్యోగ పక్షపాతి, అన్ని విధాలుగా Congress పార్టీ ప్రజలకు ఏ విధంగా అయితే చేయాలనో అన్ని 1 by 1 చేసుకుంటూ వస్తుంది. ఇదే యూనివర్సిటీ వేదికగా మేము అన్ని నియోజకవర్గాలు తరలి వెళ్ళి Congress పార్టీని ఏ కారణం చేతనైతే గెలిపించుకున్నామో ఆ కారణాన్ని ఇలా Congress పార్టీ 100% ఫుల్ఫిల్ చేస్తూ ఉంది. 100% నిరుద్యోగ లోకం, యావత్ నిరుద్యోగ లోకం Congress పార్టీకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మరొక మరి చెప్తా ఉన్నాం.
మీ యొక్క కల నెరవేరింది అనుకోవచ్చు దీంతో?
100% నిరుద్యోగుల కల నెరవేరిందని మేము మరొకసారి పునరుద్ఘాటన చేస్తున్నాం. ఈ రోజు మీరు చూసుకుంటే లైబ్రరీ నుంచి విద్యార్థులు స్వచ్ఛంగా తరలి వచ్చి మరి ఇక్కడ Congress పార్టీకి మేము అండగా ఉంటాము, మరొక మారు కూడా మేము అండగా ఉంటాము. మాకు ఏదైతే ఈ యొక్క అనిశ్చితి నుంచి మీరు బయట వేయడం అనేది ఏదైతే వాస్తవానికి ఇప్పుడు మీరు సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఏ విధమైన క్లారిటీ ఉంటుందో ఆ క్లారిటీ ఈరోజు టీజీపీఎస్సీ ఇవ్వడం రేవంత్ రెడ్డి గారికి యావత్ నిరుద్యోగ లోకం రుణపడి ఉంటుందని చెప్పేసి మరొక మరి చెప్తా ఉన్నాం.
తెలంగాణ విద్యార్థి నిరుద్యోగుల కల ఈ రోజుతో నెరవేరబోతా ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగాలు కావాలని నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్ లైన్ మీద అయితే ఉద్యమాలు పోరాటాలు చేశామో 10 ఏళ్ల కాలంలో KCR కాలయాపన చేసి ఉద్యోగాల భర్తీ చేయకపోగా మొత్తం ప్రశ్నపత్రాల లీకేజ్ తోటి విద్యార్థులను ఇలా నిరుద్యోగులను ఇలా రోడ్ల పాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. కానీ అట్లా జరగకుండా ఉండడానికి కోసమే Congress ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఇలా అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ తోటి ఇలా వాళ్ళకు ఒక షెడ్యూల్ ప్రకారం జరిగే విధంగా ప్రశ్నల మొత్తం పరీక్షలు జరిగే విధంగా చూస్తా ఉంది. కాబట్టి ఇలా దాన్ని అంతా కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఉస్మానియా విద్యార్థి ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాల్గొన్నటువంటి విద్యార్థులుగా ఇలా దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం, నిజంగా హర్షిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మీరు చూస్తా ఉన్నారు, ఇలా అందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా Congress ప్రజాప్రభుత్వానికి ఇలా పుష్పాభిషేకం చేస్తూ ఇలా ఆ ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ను స్వాగతిస్తూ ఇలా హర్షం వ్యక్తం చేయడం జరుగుతా ఉంది.
ఓకే, సో మరికొంతమంది నేతలు ఉన్నారు ఇక్కడ, అడిగి తెలుసుకుని చెప్పండి, ఏదైతే మీరు ఏం చెప్తారు?
ఈరోజు నిరుద్యోగులు ఎంతో వేచి చూస్తున్న చిరకాల స్వప్నకలైన జాబ్ క్యాలెండరు ఈరోజు అసెంబ్లీలో చట్టబద్ధం చేయడమైంది. మేము ముందుగానే చెప్పాం, 2 లక్షల రుణమాఫీ చేస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని రేవంత్ అన్న సర్కార్ కట్టుబడి ఉంది. కానీ మనం చూసినట్టయితే బీఆర్ఎస్ దాని అనుబంధ విద్యార్థి సంఘాలు కానీ, బీజేపీ దాని అనుబంధ సంఘాలు కానీ దీన్ని నిరుద్యోగులు ఎంతో ఆనందంగా చేసుకుంటే దీన్ని చెడగొట్టాలని, విషం జమ్మాలని ప్రయత్నం చేస్తారు. కానీ నిరుద్యోగులు మనం ఈరోజు చూసుకున్నట్టయితే ఆనందంతో కేరింతలు చేస్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలని పక్కా భర్తీ చేయబోతున్నాం.
సో మొత్తానికి చూసారు కదా ఓయూలో జరుగుతున్న సంబరాలు ఇటువంటి ఇవి.